మీ నాయకుడు అధికార పక్షంలో లేడా? అయితే తస్మత్ జాగ్రత్త. స్వలాభాల కోసం నేతల అడుగులు, పార్టీల మార్పే నాయకుల లక్ష్యమా? ఇదే పనిగా పావులు కదుపుతున్న నేతలు. అధికారంలో ఉంటే ఒకలా, ప్రతిపక్షంలో ఉంటే మరోలా. ప్రజలకు అంతు చిక్కని రాజకీయం, కార్యకర్తల్లో గుబులు. అసలు ఏం జరుగుతోంది? పదండి తెలుసుకుందాం. తెలంగాణలో రాజకీయాలు రోజు రోజుకో మలుపు తిరుగుతోంది. ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహకు అందకుండా ఉంది ప్రస్తుత పరిస్థితులు. తెలంగాణలో ప్రతిపక్షంలో ఉన్న నాయకులు ఎప్పుడు అధికార పక్షంలోకి జంప్ అవుతారో తెలియదు. కొన్నాళ్లు ఒక కండువాతో కనిపించిన రాజకీయ నాయకుడు ఊసరవెల్లి వలె రంగులు మారుస్తూ అధికారం మారాక మరో పార్టీ కండువాతో దర్శనమిస్తున్నారు. విలువలు కలిగిన నాయకుడి కంటే స్వలాభాల కోసం పార్టీలు మారే నేతలు అధికమయ్యారు. తమ పార్టీకి చెందిన నాయకుడు అధికారంలో లేకపోతే చాలు, దుస్తులు మార్చినంత సులువుగా అధికార పక్షంలోకి జంప్ చేస్తున్నారు. తమ నాయకుడి కోసం ప్రతిపక్షాలతో పోటీపడి గొడవలకు వెళ్తున్న కార్యకర్తలంతా కాస్త జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు నెలకొన్నాయి. అసలు పార్టీలు మారడానికి గల కారణాలేంటి? నిజమైన అభివృద్ధి పార్టీతోనే జరుగుతుందా అంటూ నెటిజన్ల నుండి విమర్శలు వినిపిస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు నువ్వా నేనా అన్నట్టుగా ఉన్న నేతలంతా హలాయ్ బలాయ్తో ఒక్కటవుతున్నారు. ఇదంతా ఎందుకు? ప్రజల మెప్పు కోసమా లేక అభివృద్ధి కోసమా అనే సందేహాలు ప్రజలలో కలుగుతోంది. ప్రజలకు మంచి చేయాలని సంకల్పం ఉంటే పార్టీతో సంబంధం లేకుండా నిజాయితీగా ముందుకు వెళితే సాధ్యమవ్వదా అంటూ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. సమావేశాల్లో స్టేజీలపైన మాటల యుద్ధం అంతా కపట నాటకమా అంటూ ప్రజలు నివ్వెరపోతున్నారు. ప్రజలే కాదు, కార్యకర్తల్లో కూడా అదే పరిస్థితి ఏర్పడింది. తమ నాయకుడి కోసం ఎన్నికల ప్రచారంలో పాల్గొని ప్రతిపక్ష నేతలను విమర్శించి పోలీసులకు చిక్కి తమపై కేసులు నమోదు చేసుకొని జీవితాలను ఫలంగా పెట్టి తమ నాయకుడి గెలుపు కోసం పోరాడితే తాము నమ్ముకున్న నాయకుడు ఇప్పుడు అదే ప్రత్యర్థి పార్టీల నేతలతో చేతులు కలిపితే ఏమి చెయ్యలేని నిస్సహాయ స్థితిలో కార్యకర్త ఉంటున్నాడు. తమ అభిప్రాయాలకు గౌరవం లేకుండా పోతోందని సామాన్య కార్యకర్త ఆందోళన చెందుతున్నారు. మనసు చంపుకొని తమ నాయకుడు చేరిన పార్టీ వర్గాలతో ఇమడలేక సతమతమవుతున్నారు. ఇంకా ఎన్నాళ్ళు ఇదే పరిస్థితి ఉంటుందో అంటూ అంత ఆలోచనల్లో పడుతున్నారు. ఇలా నేతలంతా తమకు నచ్చినట్టుగా పార్టీలు మార్చుకుంటూ పోతే మరి ప్రజల అభివృద్ధి ఎప్పుడు జరుగుతుంది అంటూ ప్రజలంతా ప్రశ్నిస్తున్నారు. ఏ నాయకుడైనా స్వలాభం కోసమే ఆలోచిస్తున్నారే తప్ప తమ గోడు ఎవరికి పట్టదా అంటూ తమను తాము ప్రశ్నించుకుంటూ ఆశ్చర్యపోతున్నారు. ఒక పార్టీపై అభిమానంతో ప్రజలు అభ్యర్థిని చూడకుండా పార్టీకి ఓట్లు వేస్తున్నారు. కానీ గెలిచిన తర్వాత అదే ప్రత్యర్థి పార్టీతో అధికారం కోసం ప్రజలు కార్యకర్తల విశ్వాసాలను పక్కకు పెట్టి స్వలాభం కోసం గోడ మీద పిల్లి వలె అధికార పార్టీలోకి జంప్ అవుతున్నారు. ఈ పరిస్థితి మారదా అంటే మారుతుంది, కానీ ప్రజలకు రీకాల్ చేసే అవకాశం కలిగినప్పుడు సాధ్యమవుతుంది. ఇప్పటికే కొన్ని వర్గాలు ప్రజలకు రీకాల్ అవకాశం కల్పించాలని డిమాండ్ కూడా చేస్తున్నారు. మరి వేచి చూడాల్సిందే ఇది ఎప్పటికి సాధ్యమవుతుందో.